Guppedantha Manasu Rishi వసుధారులను మనం ఎప్పటికీ మర్చిపోలేమన్న సంగతి మనందరికీ తెలిసిందే. ప్రతిరోజు సోషల్ మీడియాలో వాళ్ళ సీన్స్ అనేవి హల్చల్ చేస్తూ ఉంటాయన్న సంగతి కూడా తెలిసిందే. ఒకసారి స్టార్ మా పరివార్కి రిషి వసు వచ్చిన వీడియో అనేది ఈరోజు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంది. వాళ్ళ పేరు మీద అవార్డులు వచ్చినప్పుడు ఆ వచ్చింది అన్నప్పుడు స్టేజ్ మీదకి ఒక్కొక్కరు వెళ్తున్నప్పుడు వాళ్ళు హ్యాపీగా ఉండడం, అంతేకాకుండా వాళ్ళు అక్కడ అవార్డు రావడానికి మేము ఎంత కష్టపడ్డాం విషయాలన్నీ చెప్తున్నప్పుడు ఒకరికొకరు ఎమోషనల్ అవ్వడం, ఆ సీన్స్ అన్నింటినీ కూడా ఈరోజు సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం జరిగింది. ఫ్యాన్స్ అయితే ఇద్దరు కూడా చాలా బాగున్నారు. మేబీ అది ఆ ఇయర్ ఫస్ట్ స్టార్ మా పరివార్ అని నేను అనుకుంటున్నాను. అవార్డ్స్ ఇచ్చినప్పుడు స్టార్ మా పరివార్ అవార్డ్స్కి ఆ వన్ ఇయర్ అయిన తర్వాత వచ్చిన గుప్పెడంత మనసు సీరియల్ కంప్లీట్ అయినప్పుడు వచ్చిన స్టార్ మా పరివార్ అవార్డ్స్లో వాళ్ళిద్దరు అందుకున్నప్పుడు తీసిన వీడియో అనేది ఈరోజు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంది. ఇద్దరు కూడా ఒకరిని పేర్లు ఒకరు చెప్తున్నప్పుడు చాలా హ్యాపీగా ఉండడం, అక్కడ వాళ్ళు అలా వచ్చారు, వాళ్ళు ఎన్ని హడల్స్ స్ట్రగుల్స్ ఫేస్ చేశారు అవన్నీ చెప్పేటప్పుడు ఒకరికొకరు ఎమోషనల్ అవ్వడం, అవన్నింటినీ కూడా చాలా బాగా క్యాప్చర్ చేశారు. ఆ పిక్స్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.